హాయ్ అండి అందరికీ, welcome back to our channel. ఇవాళ అయితే sorakaya nuvvula karri అయితే ప్రిపేర్ చేసిన అనమాట. సొరకాయతోని చాలా వెరైటీసే ప్రిపేర్ చేయొచ్చు, కానీ ఒకసారి అయితే ఇలా నువ్వులు వేసి కర్రీ చేసి ప్రిపేర్ చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే నువ్వులు వేయడం వలన హెల్త్కి కూడా చాలా మంచిది కదా. ఒకసారి అయితే ప్రిపేర్ చేసి నాకైతే కామెంట్లో పెట్టండి, ఒకసారి ట్రై చేసి. అయితే ఇప్పుడైతే sorakaya nuvvula karri కోసం ప్రిపరేషన్ అయితే చూసేద్దాం. ముందుగా అయితే సొరకాయని తీసుకోవాలి. ఒకటి లేత తీసుకోవాలండి సొరకాయని, ముదురు గింజలకు లేకుండా చూసుకోవాలి. ఇప్పుడైతే మనకైతే ఒక కప్పు నువ్వులను కూడా తీసుకోవాలి. అలాగే సొరకాయని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కొంచెం కరివేపాకు, కొత్తిమీర, అలాగే ఆనియన్స్ని కట్ చేసి పెట్టుకోవాలి. నేనైతే పచ్చిమిర్చి వేయకుండా ఇలా కచ్చా పచ్చగా పచ్చిమిర్చిని అనేది పేస్ట్ వేసుకుంటున్నాను. లేదంటే మనం కారపొడిని కూడా యూస్ చేసుకోవచ్చు. కొంచెం ఎక్కువగా వేయాలి కాబట్టి పేస్ట్ లాగా చేసుకొని వేసుకుంటున్నాను అనమాట పచ్చిమిర్చిని అనేది. ఇప్పుడైతే ప్యాన్ పెట్టేసుకొని కాస్త వేడైన తర్వాత నువ్వులని అలాగే దీంట్లో అరచెక్క కొబ్బరి ముక్కను తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడైతే పొయ్యి అనేది సిమ్లో పెట్టేసుకొని నెమ్మదిగా ఫ్రై చేసుకోవాలి. లైట్ బ్రౌన్ కలర్ వస్తుంది కదా, అలా అయ్యేంత మట్టుకైతే ఫ్రై చేసుకొని తీసుకోవాలి. జాగ్రత్తగా అండి, ఫ్రై చేసేటప్పుడు అయితే కలుపుతూనే ఫ్రై చేసుకోండి బాగా, లేదంటే తొందరగా మాడిపోతాయి నువ్వులు అనేవి. ఎప్పుడైతే ఒక గిన్నెలో తీసేసుకొని చల్లారనిద్దాం. అవి చల్లారేలోపు అయితే మనమైతే కర్రీ ప్రిపరేషన్ చేసేద్దాం. అదే ప్యాన్లోకి ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. తర్వాత పోపు దినుసులన్నీ వేసుకోవాలి. అవి కాస్త వేడవగానే రెండు ఎండుమిర్చి ముక్కల్ని వేసేసుకొని తర్వాత మనం కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలు ఉన్నాయి కదా, వీటిని కూడా వేసుకొని ఇప్పుడు దీంట్లోకి ఉప్పు అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. మొన్న చెట్టు నుంచి తెంపి ఫ్రిడ్జ్లో పెట్టడం మర్చిపోయాను అనమాట. కరివేపాకు అయితే బయట పెట్టాను, కాస్త వాడిపోయిందనమాట. మరేం పర్వాలేదు, మన చెట్టుదే కదా, వాడిపోయినా మనం పడేసుకోవద్దనమాట. కష్టపడి పెంచుకున్నాం కదా, వాడేస్తున్నాను అనమాట. వాడిపోయినా పర్వాలేదు, వాడుకోవచ్చండి. ఇలా కాస్త ఆనియన్స్ అనేవి ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి పేస్ట్ ఉంది కదా, కచ్చా పచ్చగా దంచాను అనమాట. అక్కడక్కడ పచ్చిమిర్చి కూడా కనిపిస్తుంది కదా, అలా దంచుకొని కాస్త వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు అలాగే కొంచెం పసుపు కూడా వేసేసుకొని వీటన్నింటినీ ఇప్పుడు పచ్చివాసన పోయేంత వరకు అయితే బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత అయితే సొరకాయ ముక్కల్ని మనమైతే వేసేసుకోవాలి. ఈ సొరకాయ ముక్కల్ని వేసేసి ఈ సొరకాయ ముక్కలు అనేవి కాస్త మెత్తబడేంత వరకు అయితే మనం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడైతే మూత పెట్టేసుకొని పొయ్యి అనేది సిమ్లో పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనిద్దాం. ఇదిగోండి, ఈ నువ్వులైతే చల్లారిపోయినాయి అనమాట. ఇప్పుడైతే వీటిని మిక్సీలో వేసేసి సన్నగా పొడి పట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా సన్నగా పొడి పట్టుకొని ఒక గిన్నెలో వేసేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు కర్రీ ఎంతవరకు వచ్చిందో చూసేద్దాం.
చూడండి, కాస్త మెత్తబడింది కదా, కానీ ఇంకా రెండు నిమిషాలు లేదా మూడు నిమిషాల పాటు అయితే ఇంకాస్త మగ్గనిద్దామండి. మరి మూత పెట్టేసుకొని మరొక రెండు నిమిషాలు అయితే మగ్గనిద్దాం. పొయ్యి అనేది చాలా సిమ్లో పెట్టేసి నిదానంగా మగ్గనివ్వాలన్నమాట. చూడండి, ఇలా మంచిగా మగ్గిపోయింది కదా. ఇప్పుడైతే మనం నువ్వుల పొడి పట్టి పక్కన పెట్టాము కదా, ఆ నువ్వుల పొడిని వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ నువ్వుల పొడిని కూడా ముక్కలకి బాగా పట్టేలాగైతే మంచిగా కలుపుకోవాలి. కలుపుతూ మనం ఫ్రై చేసుకుంటూనే ఉండాలన్నమాట ఒక రెండు నిమిషాల పాటు. ఇలా మాడనివ్వకుండా నిదానంగా ఫ్రై చేయాలన్నమాట. ఈ నువ్వులు అలాగే పల్లీల పొడి కూడా వేసుకోవచ్చు, లేదంటే పాలు పోసి కూడా కర్రీ ప్రిపేర్ చేయొచ్చు అనమాట. నేను నెక్స్ట్ వీడియోలో పెడతాను. ఇంకా నువ్వుల పొడి కాస్త వేగిపోయింది కదా, అదే మిక్సీలో కొన్ని వాటర్ వేసేసి అయితే మనకి కర్రీ ఉడకడానికని వాటర్ వేస్తున్నాను. చూడండి, మనకి ఎక్కువ గ్రేవీ కావాలంటే కొంచెం వాటర్ వేసుకోవచ్చు ఇంకొన్ని. ఈ కన్సిస్టెన్సీ రావాలన్నమాట ఉడికిన తర్వాత. అందుకోసమని ఇంకాస్తన్ని వాటర్ వేసుకొని అలాగే కొంచెం సాల్ట్ కూడా వేసుకొని ఉడకనిద్దాం. దీన్నైతే పూరీలోకి అయితే ఇంకా చాలా అదిరిపోయిందనమాట కర్రీ అనేది. ఇప్పుడైతే మనం మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు మగ్గనిద్దాం. చూడండి, కర్రీ అనేది దగ్గర పడిపోయింది కదా. చూడండి, ఇలా మెత్తగా ఉడికిపోయింది కదా ముక్క అనేది. ఇప్పుడైతే మనం కొంచెం కొత్తిమీర వేసుకొని మరొక రెండు నిమిషాల పాటు అయితే ఈ కర్రీని మగ్గనిచ్చామనుకోండి, కొత్తిమీర ఫ్లేవర్ అనేది కర్రీకి బాగా పట్టి కర్రీ స్మెల్ కానీ టేస్ట్ కానీ చాలా బాగా వస్తుందన్నమాట. అంతే అండి, సొరకాయ నువ్వుల కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయినట్టేనండి. రెండు నిమిషాలు మూత పెట్టేసి తీసుకుంటే సర్వ్ చేసుకొని రెడీగా తినేయొచ్చు అనమాట. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా వస్తుంది కర్రీ అయితే. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.